హాయ్ ఫ్రెండ్స్, మొక్కజొన్నల కాడికి అయితే వచ్చేసినాను. ఇంకా టమోటా తోట అనమాట ఇదైతే. మొక్కజొన్నల తోట. టమోటా తోటలో అయితే గిన టమోటాలు అయితే ఇంకా వర్షాలు అయితే వచ్చి చాలా వరకు అయితే కుళ్ళిపోయినాయి అనమాట. ఇంకా రేట్లు కూడా తగ్గిపోయినాయి, మన టమోటాలు కూడా అయిపోయినాయి. ఇంకా ఈసారి అయితే గిన చాలా వరకు టమోటాలు అయితే బాగా మంచిగానే ఉన్నాయి. దీంట్లో పేపర్ కూడా వేయలేదనమాట. చూడండి, మనకి ఇంటికి కావాలని, మనకి దేవునికి అయితే కావాలని చెండు పూలు అయితే పెట్టుకున్నాం అనమాట. ఇంకా చాలా చోట్ల అయితే చెండు పూలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. చూడండి, టమోటా తోటలో అయితే ఇట్లా బెడ్లు అయితే తోలుతామన్నమాట మా సైడ్ అయితే. ఇంకా దీంట్లోకైతే నీళ్ళు కట్టే పని అయితే ఏముండదు, డ్రిప్ అయితే వేసేసి ఉంటామన్నమాట. ఇంకా దీనిలోకి ప్రతిసారి మా సైడ్ అయితే ఇట్లా చేస్తూ ఉంటారు. మీ సైడ్ అయితే ఎలా చేస్తారో మాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. చూడండి ఎట్లుందో తోట, గడ్డి అయితే ఎక్కువగా అయిపోయిందనమాట. ఇంకా తోట కూడా టమోటాలు కూడా మొత్తం అయితే అయిపోయినాయి, గడ్డి కూడా ఎక్కువగా అయితే వచ్చేసింది. ఇదైతే వంకాయ చెట్లు, వంకాయలు కూడా ఇడిగేవన్నమాట. ఇప్పుడైతే వంకాయలు కూడా తక్కువ అయిపోయినాయి. ఆడొక చెట్టు అయితే పెట్టినాము. ఇంకా ఇదైతే డ్రమ్ అనమాట. ఇది మందులు ఇడిసేకి బోరు. చూడండి, చెండు పూల చెట్లు అయితే బాగా మస్తుగా ఉన్నాయి. ఎండకైతే చూడండి ఎట్లా కనిపిస్తున్నాయి ఇవి అన్నీ. మొత్తం అయితే ఇదే కలరే పెట్టేసినాం అనమాట. చూడండి ఎట్లున్నాయో టమాటాలు అయితే చాలా వరకు అయితే మాగిపోయినాయి ఎక్కువగా. ఇంకా వర్షాలు అయితే పడుతున్నాయి కాబట్టి టమాటాలు అయితే తెంపలేదన్నమాట.